యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేయుచున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు మనతో మాట్లాడబోచున్న కొన్ని మాటలను మనం జాగ్రత్తగా విందాం. బైబిల్ తెరిచినట్లయితే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నేను చదువుతాను, అందరు జాగ్రత్తగా వినండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలము, పర్ఫ్యూమ్స్ లేదా మంచి అత్తరు, వీటన్నిటికన్నా మనం ఎంత పర్ఫ్యూమ్స్ వేసుకొని, ఎంత సెంట్లు కొట్టుకొని, ఎక్కడ మనం తిరిగినా అది మనకు యూస్లెస్. కానీ నువ్వు ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో, ఎలాంటి స్థితిలో నువ్వు ఉన్నా, నీకు మంచి పేరు అనేది ఒకటి ఉందంటే నీవు చాలా ఘనుడవు అని దేవుని యొక్క వాక్యం, ఘనురాలువు అని దేవుడి యొక్క వాక్యం చెప్తుంది. ఇంకో మాట, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఈ మాటని నేను ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. మనం పుట్టాం, ఎవరికీ తెలీదు, మన తల్లిదండ్రులకు లేదా మన బంధుమిత్రులకే తెలుసు. మనం పుట్టి ఎన్నో బర్త్డేస్ సెలబ్రేట్ చేస్తూ చేస్తూ ఉండగా స్కూల్లో తెలుస్తుంది, లేదా చుట్టుప్రక్కల వాళ్ళకి. ఇంత మాత్రమే మన జన్మదినం అనే దినం అనేది తెలుస్తూ పోతుంది. కానీ జన్మ దినము కంటే మరణ దినము మేలు అని అంటున్నాడు దేవుడు. అంటే దాని మీనింగ్ మనల్ని చనిపో అని కాదు దేవుడు చెప్పేది. మనకు జన్మదినములో ఉన్న మనకు ఎలాంటి మంచి పేరు ఏది లేకపోయినా నీవు మరణించేప్పుడు నీ అంతం ఎలాగుండాలంటే మేలుకరంగా ఉండాలా, ఎంతో మందికి ఉపయోగకరంగా ఉండాలా. ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన పశువుల పాకలో ఈ యొక్క లోకములో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఆయన జన్మించాడు. ముప్పై మూడు సంవత్సరాలు తల్లిదండ్రులతో గడిపాడు, సమాజ మందిరాలు తిరుగుతూ గడిపాడు, పరిసయ్యులతో సద్దుకైలతో ఆయన వాదిస్తూ గడిపాడు. కానీ మూడున్నర సంవత్సరము ఆయన పరిచర్య చేసి చివరికి ఆయన సిలువ మీద ఎక్కి మరణించాడు. నీ నా పాపముల కొరకు, నీ నా అతిక్రమముల కొరకు, దోషముల కొరకు, అవినీతి కొరకు, అపవిత్రత కొరకు ఆయన సిలువలో వ్రేలాడాడు. ఆయన మరణము అనేకులకు మేలుకరంగా మారింది. ఆయన ఆ రోజు మరణించకపోతే ఈ రోజు మనకు పాపక్షమాపణ లేదు. అందుకే ఆ, కొన్ని శ్లోకాలు సెలవిస్తున్నాయి. ఏంటి? సర్వలోక పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. పరిశుద్ధమైన రక్తము చిందింపబడకపోతే ఈ లోకానికి రక్షణ లేదు అని శ్లోకాలు చెప్తున్నాయి. ఆ యొక్క రక్తము యేసు ప్రభువులో ఉండి ఆయన చిందించి ఆయన మరణించడం వల్ల ఈ రోజు ఈ లోకానికి రక్షణ అనేది వచ్చింది. అంటే ఆయన జన్మదినము కన్నా మరణ దినము లోకానికి రక్షణ తీసుకొని వచ్చింది. అంతేకాదు, రీసెంట్ గా రీసెంట్ గా మీన్స్ ఒక కొన్ని నెలల ముందు మురళీ నాయక్ అనే ఒక వ్యక్తి, is a జవాన్, అంటే సైనికుడు, దేశ సరిహద్దుల్లో సైనికుడుగా పోరాడుతూ దేశం కొరకు నిలబడుతున్న వ్యక్తి ఒక చిన్న గ్రామం నుండి వెళ్ళాడు. అనంతపూర్లో ఒక చిన్న ఆ గ్రామం నుండి తను దేశం కోసమని కాశ్మీర్కి వెళ్ళి దేశ సరిహద్దుల్లో నిలబడి దేశం కొరకు పోరాడడానికి సిద్ధమైనప్పుడు పాకిస్తాన్ యుద్ధాన్ని ప్రకటించి వారు దొంగ దెబ్బ తీయడం వల్ల ఆ యొక్క మురళీ నాయక్ ఆ పాకిస్తాన్ చేతుల్లో ఆయన మరణించాడు. ఆయన మరణించిన వార్త ఈ యొక్క ఆ దేశమందంతా తెలిసిపోయి మురళీ నాయక్ అంటే ఎవరు అనేది ముందు ఎవరికి అంతగా తెలిసిలేదు. Just he born in one family, one village. తను వెళ్ళాడు, పోరాడినంత కాలం ఆయన ఎవరికీ తెలియదు. కానీ దేశము కొరకు పోరాడి ఆ పోరాటంలో తను ప్రాణాలు కోల్పోయాడు కాబట్టి దేశమంతా న్యూస్ లో మురళీ నాయక్ మరణించాడు, జవాన్ మురళీ నాయక్ పాకిస్తాన్ చేతుల్లో అమర వీరుడైనాడు అని న్యూస్ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. దేశము గవర్నమెంట్ అంతా కదిలి ఆ విలేజ్కి వెళ్ళింది. ఎంత ఘనంగా ఆయనని సమాధి చేశారు. ఆయన యొక్క డెడ్ బాడీ పైన, ఆయన యొక్క సమాధి మీద దేశం యొక్క జెండాని కప్పి ఎంత బాగా ఆయన యొక్క మరణాన్ని వారు చేశారు. ఒకని జన్మ దినము జన్మ దినం కంటే మరణ దినము మేలు. నీ నా మరణ దినము మేలుగా ఉండాలంటే నీవు నేను ఉపయోగకరమైన పాత్రలుగా దేవుని చేతిలో వాడబడాలి. అలాగ మన యొక్క ఆర్థిక ఆత్మీయ స్థితి మనకుందా? దేవుని కొరకు పోరాడుతున్నామా? యేసయ్య కొరకు మనము సాక్షులుగా నిలబడుతున్నామా? చాలా మంది క్రైస్తవులు మనం చెప్పుకోవడానికి భయపడతారు, సిగ్గుపడతారు. నో, మనం ఘనంగా చెప్పుకోవాలి, మేము యేసయ్య బిడ్డలు. We have the right.
మనం చెప్పుకోవడంలో తప్పు లేదు. మన తండ్రి గురించి "Who is your father?" అని అడిగితే, మా ఫాదర్ నేమ్ ఇది, మా మదర్ నేమ్ ఇది అని చెప్పేస్తాం. ఎట్ the same time మన పరలోకపు తండ్రి ఏసయ్య, ఆయనను మనము ప్రకటించుకోవడంలో లేదా ఆయన గురించి మనం చెప్పుకోవడంలో తప్పు లేనే లేదు. చాలా మంది న్యూస్లలో ఇప్పుడు కొన్ని ఆ వీడియో ఛానల్స్లలో కొన్ని మంది వ్యక్తులు వాళ్ళ తండ్రుల గురించి ఘనంగా చెప్తారు. నా తండ్రి వ్యవసాయకుడు, నేను చాలా చిన్న కుటుంబం నుండి వచ్చాను, నా తండ్రి వ్యవసాయం చేసి నన్ను పోషించాడు అని ఎంత ఘనంగా ఆ తండ్రి గురించి చెప్పుకుంటున్నారు. Why can't we say about our heavenly father? మనం ఏసయ్యను ప్రకటించుకోవచ్చు, మన తండ్రి గురించి మనం చెప్పుకోవచ్చు, మన సాక్ష్యాన్ని ఇతరులకు పంచుకోవచ్చు. మన జన్మ దినము కంటే మర మన మరణ దినము మేలుగా ఎంచబడాలి. అదే ఇక్కడ ప్రసంగి గ్రంథములో ఒకని జన్మ దినము కంటే మరణ దినమే మేలుగా ఉండాలా. నీకు మేలుగా ఉండాలా, నీ ఆత్మీయ స్థితికి మేలుగా ఉండాలా, నీ కుటుంబానికి మేలుగా ఉండాలా, నీ సంఘానికి మేలుగా ఉండాలా, ఈ యొక్క సమాజానికి మరణ మరణ దినము మేలుగా ఉండాలి. అలాగా మనం మార్చబడాలంటే దేవుని యొక్క సన్నిధిలో మంచి పేరుతో మనం బ్రతకాలి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మనకుందా మంచి పేరు? మన యొక్క మంచి పేరును అనేక స్థలాల్లో మనము చూపుకుంటున్నామా? నిన్ను చూసిన వారు నీలో ఏసయ్యను చూస్తున్నారా? మనం ఏ పని చేసినా, ఏ ఆఫీసులో ఉన్నా, ఏ చిన్న పని నుండి పెద్ద పనుల్లో, ఉద్యోగాల్లో ఎక్కడ మనం ఉన్నా మనల్ని చూసేవారు వారు ఫలానా వారు దేవుని బిడ్డలు, ఏసే బిడ్డలు అని నిన్ను నన్ను చూసిన వెంటనే చెప్పగలుగుతున్నారా? అలాంటి మంచి పేరు మనకున్నదా? సుగంధ తైలము కంటే మంచి పేరు నీవు నేను సంపాదించుకోవాలి. మనం మరణించిన తర్వాత మనకు ఏది రాదు, మన మంచి పేరే మనతో వస్తుంది. ఆ మంచి పేరును మనం కలిగి ఉంటున్నాము. ఆ మంచి పేరు రావడానికి మనం ప్రయాసపడాలి. ఆ మంచి పేరు ఎలా వస్తుందంటే నీవు నేను దేవుని యందు భయము భక్తి కలిగి ఆత్మీయ జీవితములో దేవుని కొరకు, ఏసే కొరకు పోరాడుతూ ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతూ అనేకులకు మేలుకరంగా మనం బ్రతికినప్పుడు మనకు మంచి పేరు అనేది వస్తుంది. మన జన్మదినము కంటే మన మరణ దినము మేలుగా ఎంచబడుతుంది. మనం పుట్టగానే పరలోకంకి వెళ్తామని ఏసే చెప్పట్లేదు. నువ్వు మరణించిన తర్వాత అసలు లైఫ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. మన మరణము మేలుకరంగా ఉండాలంటే మన జీవితము ఆత్మీయ స్థితి మంచిదై ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, పవిత్రత కలిగి ఉండాలా, ఏ దోషము లేకుండా ఉండాలా, ఏ కల్మషము లేకుండా ఉండాలా, ఏ అపవిత్రత మనల్ని అంటుకోకుండా పవిత్రంగా మనం నిలబడాలి. అప్పుడే మన మరణ దినము మనకు మేలుగా కలిగి మనము దేవుడితో పరలోకములో చేర్చబడతాం. లేదా మన యొక్క మరణము కీడుగా ఉంటే అపవిత్రతతో, ఆ దోషముతో, ఆ దేవునికి లోబడని మనస్తత్వముతో, తిరుగుబాటు స్వభావముతో మనం ఈ లోకములో జీవిస్తే మనకు సుగంధ తైలము కన్నా మంచి పేరు దేవుడు చెప్తున్నాడు. కానీ మనం చెడ్డ పేరుతో ఉంటాం. వారా వారి ప్రవర్తన సరిలేదు, అయిపోయింది, మన లైఫే వేస్ట్. అలాగుండకు మేలుగా ఉంటున్నాము మనకి మనము, ఇతరులకు కీడుగా ఉంటుంది. మన జన్మదినము కంటే మరణ దినము మేలుగా ఎంచబడబోతుందా? ఎంతమంది మనం మన హృదయాల మీద చేయి పెట్టుకొని చెప్పగలం, నేను ఈ క్షణమే మరణిస్తే నేను యేసయ్యతో ఉంటానని దృఢమైన విశ్వాసము నీకు నాకుందా? అంతటి మహాభక్తుడైన మోషేనే చిన్న పొరపాటు ఇస్రాయేల్ ప్రజల్ని మూర్ఖులారా అన్నందుకే ఆ యొక్క కర్ర, ఆ బండతో నువ్వు మాట్లాడు, జలము బయటకు వస్తుందనంటే మోషే కర్రతో బండను కొట్టడం వల్ల, ఈ రెండు తప్పులు తను చేయడం వల్ల తాను పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని తను చూడలేకపోయాడు. చూడగలవు కానీ అందులోనికి ప్రవేశించలేవని చెప్పి దేవుడు అలౌట్ చేయలేదు. తన ముందు మనము ఎంత అండి, మన చూపుల ద్వారా, మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా దేవునికి ఎన్నిసార్లు మనము వ్యతిరేకంగా తిరుగుబాటు చేసుకుంటూ బ్రతుకుతున్నాం. మనం పరలోకంలో ప్రవేశించగలమని దృఢ విశ్వాసము నీకు నాకున్నదా? ఎన్నిసార్లు మనం తప్పిపోతున్నాం, ఎన్నిసార్లు మనం తొట్టిల్లు పడిపోతున్నాం, ఎన్నిసార్లు మనం దిగజారిపోతున్నాం. అందుకే మన జన్మ దినము కంటే మన మరణ దినము మేలుగా ఎంచాలి. మనము చనిపోయిన తరువాత మన యొక్క ఆత్మ పరలోకానికి ఎత్తబడాలి. అప్పుడే మన జన్మదినానికి కూడా ఒక అర్థము, మన మరణ దినము అనేకులకు మేలుకరమైన సాక్ష్యముగా నిలబడుతుంది. మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మనల్ని క్షమించమని యేసయ్యని అడుగుదాం. మహోన్నతుడ జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలన్నావు. ఒకని జనన దినము కంటే మరణ దినము మేలు అన్నావు. అవును ప్రభా, ఏదో మేము ఈ లోకములో పుట్టామని కాదు నాయన, ఏదో బ్రతికామని కాదు ప్రభా, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి, నీ బిడ్డలముగా ఆత్మీయ జీవితములో నా తండ్రి మీతో నా తండ్రి కలిసి జీవిస్తూ, ఈ లోకముతో, ఈ లోకాశలతో పోరాడి గెలుస్తూ, మీ సన్నిధిలో నిలవపడి మేము మరణించిన నా తండ్రి మా మరణ దినము మేలుగా ఎంచబడినట్లుగా సాయం చేయండి. మేము ఇప్పుడే మరణించినా మేము ఏసైతో లేపబడతాము, ఎత్తబడతామనే దృఢ విశ్వాసము మాలో కలగాలి ప్రభా. అలాగా మేము జీవించాలి నాయన. మమ్మల్ని సరిచేయండి. మాలో మీ కయాసకరమైన మార్గాలు నాలో మాలో నుండి మీరు తొలగించండి. మీ రక్తంతో కడగండి. మీ సిలువలో కారిన విలువైన అమూల్యమైన ప్రశస్తమైన రక్తంతో మా పాపములు, మా అపవిత్రత, అవిదో నా తండ్రి అవిధేయతలు, తిరుగుబాటుతనాన్ని కడిగి శుద్ధీకరించి నా తండ్రి మాకు మంచి పేరుతో మేము జీవిస్తూ, మేము మరణించినప్పుడు అనేకులకు లేదా మా కుటుంబానికి మాకు మేలుకరంగా పరలోకములో ప్రవేశించినట్లుగా పరిశుద్ధతను మాకు దయచేసి మీరు మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించిన గాక. ఆమేన్.